నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిన్న పుష్ప 2 ఈవెంట్లో దేవిశ్రీ ప్రసాద్ గారు సినిమా ప్రొడ్యూసర్స్ పైన కాస్త అసంతృప్తి వ్యక్తం చేసినట్టుగా మనకు అర్థమైపోతుంది. సో ఎందుకు ఈ అసంతృప్తి అంటే, గతంలోనే తమన్ గారిని ఇంకొక మ్యూజిక్ డైరెక్టర్ని తీసుకున్నప్పుడే వీళ్ళ మధ్య ప్రొడ్యూసర్స్కి దేవిశ్రీ ప్రసాద్ గారి మధ్య ఏదో నడుస్తుంది, ఏదో వివాదం జరిగింది అన్న ఒక రూమర్స్ అప్పుడు స్ప్రెడ్ అయ్యాయి. సో దానికి ఇప్పుడు ఆజ్యం పోసినట్టుగానే దేవిశ్రీ ప్రసాద్ గారు అయితే మాట్లాడారు. మరి ఏం జరిగింది? తనని కాదని ఇంకొకరిని తీసుకోవడం దేవిశ్రీ ప్రసాద్ గారికి ఇష్టం లేదా? అసలు ఏం జరిగింది సార్? మీరేం చెప్తారు?
బిట్వీన్ the lines అనేది ఇప్పుడు కాంట్రవర్సీలుగా మారుస్తున్నారు. ఆయన అన్నదేంటి వేదిక మీద? ఆయన చాలా స్పష్టంగా ఒక మాట ప్రపంచానికి చెప్పాడు. అయ్యా, ఇది 3 సంవత్సరాల పైగా నడిచినటువంటి ప్రాజెక్టు, దీనికి సంబంధించిన ట్రావెల్లో రకరకాల కమిట్మెంట్స్ ఉంటాయి. ఈ కమిట్మెంట్స్ ఉన్నప్పుడు నన్ను కొంచెం అకామిడేటివ్గా వాడుకుని ఉన్నారు, లేదు మీరు ప్రొడ్యూసర్లో టెన్షన్లో ఉన్నారు, ఇది చివరి క్షణం వరకు చెక్కుతున్నారు ఈ శిల్పాన్ని, ఇప్పటికీ ఇంకా ఆ పనులు నడుస్తున్నాయి స్టిల్.
ఓకే.
ఏది రిలీజ్ డేటుకి ఇంకొక పక్షం రోజులే ఉంది. ఈ పక్షం రోజులు కూడా లేదు నిజానికి, 2 వీక్స్ లోపే సినిమా రిలీజ్ అవుతుంది. అయినప్పటికీ ఇప్పటికీ దాని యాక్టివిటీ నడుస్తోంది కాబట్టి ఆయన ప్రీ రిలీజ్ ఈవెంట్స్లో ఎక్కడ Sukumar కనిపించట్లేదు.
ఓకే.
Sukumar కనిపించట్లేదు, ఎందుకు కనిపించట్లేదు కూడా చెప్పారు చెన్నై వేదిక మీద. ఆయన ఆ పనిలో ఉన్నాడు అందుకని రాలేకపోతున్నాడు అని. అది అల్లు అర్జున్ చెప్పాడు, ఈయన చెప్పాడు. అయితే ఈ సందర్భంగా ప్రొడ్యూసర్లకు ఉండేటువంటి ఆతృత రీత్యా వాళ్ళు తమన్తో చేయించుకున్నారు. అది ఆ విషయం తమనే డాకు మహారాజ్ ఈవెంట్ స్టేజ్ మీద చెప్పాడు. అది కూడా శత్రుపూరితంగా చెప్పలేదు ఆయన, చాలా క్లియర్గా ఇది చాలా పెద్ద ప్రాజెక్టు, కొంచెం టెన్షన్ ఉన్నటువంటి ప్రాజెక్టు, ఎక్స్పెక్టేషన్స్ చాలా హైగా ఉన్నటువంటి ప్రాజెక్టు కాబట్టి అందరూ తలో చెయ్యి వేయాల్సిన సందర్భం ఉంటుంది. ఆ సందర్భాన్ని అర్థం చేసుకుని నేను దాని సినిమాకి పనిచేశాను, నా పని అయిపోయింది అన్నాడు ఆయన. సో ఆ బీజిఎం ఈ హడావిడికి సంబంధించి ఆయన పని వాడుకుని ఉండొచ్చు. ఇలా వాడుకోవటం అనేది ఈ రోజున కొత్త కాదు, గతంలో కూడా ఇలాంటి సందర్భాలు అనేకం జరిగినాయి. ఆదినారాయణరావు గారు మ్యూజిక్ చేసే పెద్ద సినిమాలకు సత్యం గారు వెనకాలెళ్ళో చెయ్యేసేవాడు. ఏది అల్లూరి సీతారామరాజు సినిమాకి కావచ్చు, భక్త కన్నప్ప అనే సినిమాకి కావచ్చు, ఆదినారాయణరావు గారిని వాళ్ళు మ్యూజిక్ డైరెక్టర్గా తీసుకున్నారు. కానీ అంత పెద్ద ప్రాజెక్టుని హ్యాండిల్ చేసేటప్పుడు ఇంకొక హ్యాండ్ ఉంటే మంచిది అన్నప్పుడు సత్యం గారు వెళ్ళి సహకారం అందించేవాడు. ఈ విషయాన్ని బాపు గారు చెప్పాడు ఓపెన్గా తన పుస్తకంలో.
ఓకే.
కాబట్టి ఇలా చాలా సందర్భాలు జరిగినాయి ఇండస్ట్రీలో. ఇది కొత్త ఏం కాదు, ఇది కొత్త ఈవెంట్ కాదు. ఇళయరాజా అనేవాడు ఎంత పెద్ద మ్యూజిక్ డైరెక్టరో ప్రపంచానికి తెలుసు. ఆయన కూడా కొన్ని పెద్ద ప్రాజెక్టులు చేసినప్పుడు ఎల్ వైద్యనాథన్ గారిని తెచ్చి తనకి వాడుకున్నటువంటి సందర్భం ఉంది. అలాగే ఎంఎస్ విశ్వనాథన్ గారి సినిమాల్లో ఇళయరాజా గారు వెళ్ళి పనిచేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎంఎస్వి ఇళయరాజా అనే పేరుతో ఆ సినిమాలు బయటకు వచ్చినాయి. రేపు క్రెడిట్ ఎలా ఉంటుంది స్క్రీన్ మీద అనేది కూడా ప్రస్తావించాడు ఈయన. అంటే మీరు ఇంకొంచెం టైం ఇచ్చి నాకు ఇంకొంచెం, అంటే ఇది కండిషన్ అనేది మీరు ఓపెన్ అయింటే అంటే వాళ్ళు కూడా ఇబ్బంది పడి ఉండొచ్చు. ఇది పాజిటివ్ నోటుగానే చూద్దాం, నెగిటివ్ నోటుగా కాకుండా. ఒకటి, ప్రొడ్యూసర్ల వైపు నుంచి ఆ సినిమా రిలీజ్ డేట్ దగ్గరకు వస్తుంది కాబట్టి తొందరగా కంప్లీట్ చేయాలనేటువంటి ఒక తొందరలో వాళ్ళు ఉన్నారు. అయితే దీన్ని తనతో ఓపెన్గా డిస్కస్ చేస్తుంటే తను కూడా ఆ స్పేస్ ఇచ్చి ఉండేవాడేమో దేవిశ్రీ కూడా. వాళ్ళు మొహమాట పడ్డారు, ఎందుకంటే ఇది సుదీర్ఘంగా నడుస్తోంది ప్రాసెస్, మనం కొంచెం ప్రెజర్ చేసినట్టు అవుతుందేమో అని అనుకుని ఉంటారు వాళ్ళు. ఈయన కొంచెం నాతో ఇంకొంచెం కంఫర్టబుల్గా మీరు ఉండుంటే నేనే అది కూడా డెలివరీ చేసి ఉండేవాడినేమో అనేది. అంటే డబ్బులు అడగాల్సి వచ్చినప్పుడు మేమెంత ఓపెన్గా ఎంత ఖచ్చితంగా అడిగి తీసుకుంటామో అలాగే పని తీసుకునేటప్పుడు మీరు కూడా అలాగే వ్యవహరించాలి కదా అన్న టోన్లో మాట్లాడాడు ఆయన.
ఓకే.
తెర మీద కనిపించేటువంటి క్రెడిట్స్ రూపంలో మళ్ళీ తేడాలు వస్తాయనే ప్రస్తావన కూడా చేశాడు ఆయన. అందుకని మేమెంత ఖచ్చితంగా ఉంటామో డబ్బుల విషయంలో మీరు కూడా అంత ఖచ్చితంగా పని తీసుకోవాలి. ఈ పని అవుట్పుట్ తీసుకునే విషయంలో మీరు ఎక్కడో కొంచెం మొహమాట పడ్డట్టున్నారు. ఇది వ్యంగ్యం కాదు, సెటైర్లు అని రాస్తున్నారు చాలామంది. సెటైర్ కాదు, సెటైరు కాదు, విమర్శ కాదు, ఒక సూచన.
ఓకే.
ఒక సూచన, దాన్ని కొంచెం క్రిటికల్ లెవెల్లో మాట్లాడాడు ఆయన. రెండోది, ఎక్కడా కూడా వాచ్యంగా చెప్పలే, ఓపెన్గా చెప్పలే. బిట్వీన్ the lines మాట్లాడుకుంటున్నారు ఎవరైనా. ఆ బిట్వీన్ the lines మాట్లాడుకునేటప్పుడు కూడా వాళ్ళు కొంచెం సెన్సిటివ్గా ఫీల్ అయ్యి ఉండొచ్చు. ఆ సెన్సిటివ్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు మాస్టారు, మీరు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి అవుట్పుట్ తీసుకోవడంలో మొహమాటాలు అక్కర్లేదు. దాడులు జరగటం తప్పేం కాదు. అంటే రాచి రంపాన పెట్టి అవుట్పుట్ తీసుకుంటున్న సందర్భాలు అనేకం ఉన్నాయి, నాకు కొత్త కాదు అని చెప్పాడు ఆయన. అల్లు అర్జున్తో నాకు ఇది కొత్త సినిమా కాదు, మా ట్రావెల్ చాలా ఉంది. పైగా ఒక పుకారు జరిగింది, థమన్ ఈ ప్రాజెక్టులోకి ఎంట్రీ ఇచ్చాడు అనగానే ఒక పుకారు ఏం జరిగిందంటే, దేవిశ్రీ ప్రసాద్ని తప్పించి తమన్ని తీసుకురావడం అనేది సుకుమార్కి ఇష్టం లేదు. ఎందుకంటే సుకుమార్ నెక్స్ట్ ప్రాజెక్టుకి దేవిశ్రీని అనౌన్స్ చేశాడు ఆల్రెడీ. రామ్ చరణ్తో ఆ బుచ్చిబాబు ప్రాజెక్ట్ తర్వాత చేయబోతున్న సినిమాకి ఆయన దేవిశ్రీ పేరు చెప్పుకున్నాడు. కాబట్టి వాళ్ళ మధ్య సయోధ్య బాగానే ఉంది.
ఓకే.
తమన్ని తీసుకురావడం వెనకాల హీరో ప్రమేయం ఉంది అనే ప్రచారం జరిగింది కదా. హీరోకి తమన్ని సజెస్ట్ చేసిన వాడు త్రివిక్రమ్ శ్రీనివాస్ అని ఆ పేరు కూడా సర్క్యులేషన్లో పెట్టారు కదా. ఆయన నెక్స్ట్ ప్రాజెక్ట్ చేయబోతున్నటువంటి శ్రీనివాస్ పేరు కూడా తీసుకొచ్చి మాట్లాడారు, త్రివిక్రమ్ పేరు కూడా.
ఓ.
ఇవన్నీ బిట్వీన్ the lines మాట్లాడిన మాటలు, వీటిలో ఎక్కడ వాస్తవాలు ఉండాల్సినటువంటి అవసరం లేదు, స్పెక్యులేషన్ అంతే. సో ఆ స్పెక్యులేటివ్ స్టోరీస్లో అల్లు అర్జున్ ప్రమేయంతో తమనొచ్చాడు అనేది ఎస్టాబ్లిష్ అయిన ఫ్యాక్ట్. కాబట్టి దానికి క్లారిటీ ఇచ్చారు నిన్న. ఇద్దరూ వేదిక మీద ఉండటం, అలాగే ఒకళ్ళ గురించి ఒకళ్ళు మాట్లాడుకోవటం, వాళ్ళ మధ్య ఉన్నటువంటి స్నేహాన్ని ప్రపంచానికి మరొకసారి తెలియజేసే ప్రయత్నం చేశారు. తద్వారా ఏంటంటే ఈ సినిమా మీద ఉన్నటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ని కొంత తగ్గించే ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రయత్నాన్ని కూడా కాంట్రవర్సీగా మార్చే వ్యవహారం జరుగుతోంది ఇప్పుడు బయట. ఆయన ఓపెన్గానే ఉన్నాడు, ఆయన ఏమి ఎవరి మీద విమర్శలు సెటైర్లో చేయలేదు.
ఓకే.
అయ్యా మాకు కొంచెం స్పేస్ ఇచ్చి ఉండి కొంచెం మాకు చెప్పి ఈ ప్రెజర్ని అర్థం చేయించుంటే మేమే చేసుండేవాళ్ళమేమో. ఇది కూడా తప్పనే కాదు, ఇది మీ ఆతృతతో మీరు వెళ్ళారు. ఓ ప్రొడ్యూసర్గా మీకుండే ఆతృతను నేను అర్థం చేసుకుంటాను. అలాగే ఒక టెక్నీషియన్గా మాకుండేటువంటి ఇబ్బందుల్ని, మా కమిట్మెంట్స్ని కూడా మీరు పరిగణనలో తీసుకుని మాట్లాడితే బాగుంటుంది. ఓపెన్ అవ్వండి, నో ప్రాబ్లం, మేమేం అనుకోం. మీరు మమ్మల్ని ప్రెజరైజ్ చేస్తున్నారని మేము అనుకోం. పని తీసుకోండి, పని తీసుకోవటం, పని ఇవ్వటానికి మేమున్నాం, పని తీసుకోవడానికి మీరున్నారు. కాబట్టి మనం కలిసి పని చేద్దాం, భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు రాకుండా చూసుకుందాం అని ఒక అడ్వైజ్గా మాత్రమే చూడాలి ఆయన దేవిశ్రీ ఉపన్యాసాన్ని.
ఓకే.
నెగిటివ్ సెన్స్లో ప్రమోట్ చేయటం జరుగుతోంది కానీ ఆయన ఇంటెన్షన్ అది కాదు. ఆయన ఇంటెన్షన్ అది కాదు, అన్ఇంటెన్షనల్గా కొంచెం హై టోన్తో చెప్పాడు.
ఓకే.
ఆ చెప్పిన దాని మీద బిట్వీన్ the lines వెళ్ళిపోయి మాట్లాడేస్తున్నారు. కానీ ఆయన ఏదో అల్లు అర్జున్తో ఆయనకు చెడింది లేదు, డైరెక్టర్తో ఇబ్బంది లేదు, అది అన్నీ చెప్పుకున్నాడు ఆయన. అప్పటి నుంచి కొనసాగుతోంది మైత్రి అనేది. పైగా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ మేము ఇద్దరం అన్నాడు ఆయన. అంటే ఇద్దరు చెన్నై బ్రాటప్పే కాబట్టి సత్యమూర్తి గారి కొడుకే కదా ఆయన, రైటర్ సత్యమూర్తి కొడుకే దేవిశ్రీ ప్రసాద్. సో వీళ్ళందరూ వీళ్ళ సినిమాలకే ఆయన పనిచేశాడు సత్యమూర్తి గారు.
సో చైల్డ్హుడ్ ఫ్రెండ్షిప్ ఉంది మా మధ్య అనేది ఎస్టాబ్లిష్ చేయటం ద్వారా ఒక పని అయితే సక్సెస్ఫుల్గా చేయగలిగాడు అతను. డయాస్ మీదకి వచ్చి మాట్లాడటం ద్వారా ఒక పని, ఏం పని చేయగలిగాడంటే బన్నీ ఇన్వాల్వ్మెంట్ ఉంది తమన్ను తీసుకురావడంలో అనే దానిలో కొంత న్యూట్రలైజ్ చేయగలిగాడు వాతావరణాన్ని.
ఓకే.
అదొకటి సక్సెస్. ప్రొడ్యూసర్ల గురించి ఆయన మాట్లాడింది అయితే ఖచ్చితంగా అది సూచనగా అనుకుంటున్నాను తప్ప నేను ఆయన ఏదో సెటైరో లేకపోతే విమర్శ చేశాడని నేనైతే అనుకోవడం లేదు.
ఓకే. అలాగే సార్, అది నిన్న song launch event item song release చేశారు. అంతకుముందు ఊ అంటావా సాంగ్ పుష్ప 1లో ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది, నేషనల్ వైడ్ లో అది ఫేమస్ అయిపోయింది. సో నిన్న రిలీజ్ అయిన ఈ సాంగ్ పట్ల అంటే ఏ విధంగా ఒపీనియన్స్ ఉన్నాయి సార్ పబ్లిక్ లో, మీరేం చెప్తారా సాంగ్ గురించి?
కుమార్ సినిమాల్లో ఐటమ్ సాంగ్స్కి ఒక స్పెషల్ కేటగిరీ ఉంటుంది, స్పెషల్ ఇమేజ్ ఉంటుంది. ప్రజలు దాని మీద రకరకాల ఎక్స్పెక్టేషన్స్తో కూడా ఉంటారు.
అవును.
అది ప్రతి సందర్భంలోనూ జరుగుతుంది. ఆయన ప్రతి సినిమాకి ఐటమ్ సాంగ్ అనేది ఒక డిస్కసివ్ పాయింట్గా మారుతోంది. అది ఆయన ఫ్లాప్ సినిమాల్లో ఐటమ్ సాంగ్స్ మీద కూడా చర్చ ఇప్పటికీ జరుగుతుంది.
అవును.
జగడం అనే సినిమా ఫ్లాప్ అయినప్పటికీ అందులో ఐటమ్ సాంగ్ గురించి చర్చ ఇప్పటికీ నడుస్తుంది ప్రపంచంలో. తద్వారా ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అయిందా లేదా అనే కొలమానం వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అలా ఈ పాటకు కూడా వచ్చింది, శ్రీలీల పాటకు కూడా, ఈ కిస్సు కిసుక్కు అనే పాటకు కూడా ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది.
అవును.
ఆ మీటర్లో పెట్టి చూస్తున్నారు ఇప్పుడు.
అవును.
అయితే ఇది ఊరికనే ఒక ఆడియో బయటకు వచ్చింది తప్ప దాని తాలూకా అట్మాస్ఫియర్ ఏంటి, వాతావరణం ఏంటి అనేది ప్రపంచానికి తెలియదు. నెమ్మదిగా అది ఎమర్జ్ అవుతే వినగా వినగా పాటలు కనెక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు ఇళయరాజా గారు చేసినటువంటి కొండవీటి దొంగ పాటలు కూడా ఆ రోజున రిలీజ్ అయిన రోజు ఇమీడియట్గా ఆడియన్స్ని కనెక్ట్ చేసుకోవాలి. నెమ్మదిగా ఆ ట్రాక్లోకి వెళ్ళారు జనాలు. మ్యూజికల్ హిట్ ఆ సినిమా. ఆ సినిమాలో చిరంజీవి ఉన్నాడు, యాక్షన్ ఎపిసోడ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. కానీ మ్యూజికల్గా అది జనాల్ని బాగా అట్రాక్ట్ చేయగలిగింది. అంటే కొత్త తరహా సంగీతం ఇచ్చాడు ఆయన ఆ సినిమాకి. అలాగే ఆ పాటలకి సుందరం గారు కంపోజ్ చేసిన డ్యాన్సులు కూడా విపరీతంగా జనాల్ని కనెక్ట్ చేసినాయి. ముఖ్యంగా విజయశాంతి చిరంజీవి కాంబినేషన్లో వచ్చే పాట ఒకటి ఉంటుంది, అది కొత్త పద్ధతిలో డిజైన్ చేశాడు ఆయన. దానికి అన్ని విధాల ఆ వాతావరణం కూడా కలిసి వచ్చింది.
ఓకే.
అవన్నీ కలిసి సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒక హైప్ క్రియేట్ చేయండి పాటకి. ఇప్పుడు కూడా అదే జరగచ్చు.
ఈ అంచనాల నుంచి చూసినప్పుడు ఒక రకంగా కనిపిస్తుంది. ఏ అంచనాలు లేకుండా చూస్తే ఒక ఒపీనియన్ కలుగుతుంది. ఏ అంచనాలు లేకుండా చూస్తే అది బాగానే ఉంది, పర్వాలేదు, not bad, not bad కాదు, పర్లేదు, సినిమా లెవెల్కి ఉంది.
ఓకే.
అది రిలీజ్ అయిన తర్వాత అది ఏ ఇంపాక్ట్ ఇతరవన్నీ కలిస్తే, అంటే వాతావరణం అన్నది అందుకే ఇతర అంశాలు కూడా ఉంటాయి దానిలో, ఆ పెర్ఫార్మెన్సెస్ ఉంటాయి, డ్యాన్సు, అలాగే అల్లు అర్జున్ స్టెప్పులు, ఈ గోలంతా కలగలిసి అదొక ప్రభావాన్ని వేస్తుంది. ఆ ఇన్ టోటల్ ప్రభావం ఏం వేస్తుంది అనేది చూడాలి.
ఓకే.
టెంపరీగా పాట వింటే అయితే జనరల్ ఐటమ్ సాంగ్ మోడ్లోనే ఉంది. Sukumar తాలూకా స్పెషాలిటీ కూడా ఉంది.
ఓకే.
Sukumar సినిమాలో ఐటమ్ సాంగ్ వలె ఉన్నది అనే గుర్తింపు అయితే తెచ్చుకుంది.
ఓకే.
పోలికల దగ్గర కొంత ఇబ్బంది, ఆ పోలికల దగ్గర ఇబ్బంది కూడా సర్దుబాటు అవుతుంది. రెండోది ఒక ఇబ్బంది ఏంటంటే ఇందులో శ్రీలీలతో చేయించడం కన్నా కూడా వాళ్ళు ముందనుకున్నటువంటి ఆ బాలీవుడ్ అమ్మాయితోనే చేయించుంటే బెటర్గా ఉండే అభిప్రాయం ఇప్పటికీ చాలామంది ఫిక్స్ అయి ఉన్నారు. ఇది కూడా ప్రభావం వేస్తోంది. ఈ అభిప్రాయం ఉన్నవాళ్ళు ఎక్కువ మంది ఉండటం కూడా ఆ పాట మీద వస్తున్నటువంటి అభిప్రాయాల్లో కనిపిస్తోంది. ఇలా రకరకాల ప్రీ ఆక్యుపైడ్ ఒపీనియన్స్తో దాన్ని జడ్జి చేస్తున్నారు. రివ్యూ అనేది ఎలా ఉండాలంటే వాళ్ళు తీసిన కంటెంట్ మీద అభిప్రాయం ఉండాలి తప్ప మేము అనుకున్నట్టు ఇది లేదు అనకూడదు.
ఓకే.
మేము ఆల్రెడీ ఒకటి అనుకున్నాం అలా లేదు అనకూడదు. వాడు చేసింది ఏమిటి అనేది వాడి కార్యక్రమం. అది మ్యూజిక్ డైరెక్టర్ క్రియేషను, అలాగే ఆ కట్ చేసినటువంటి ఎడిటరు, వీళ్ళందరి కృషి ఉంటుంది దానిలో. సో వాళ్ళు మెరిట్స్ ఏమిటి అనేది దాని మీద నిలబడి జడ్జి చేయాలి, మన ఒపీనియన్స్ నుంచి జడ్జి చేయకూడదు.
ఓకే.
అందుకని అది Sukumar సినిమా ఐటమ్ సాంగ్గానే అనిపించింది. ఇన్ టోటల్ చూసినప్పుడు.